అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మీన రాశివారి గురించి తెలుసుకుందాం. మీన రాశివారి ఇంట్లో ఒక దేవుడు తిరుగుతున్నారు. అది కూడా ఎప్పటినుండో జరుగుతోంది, కానీ మీరు గుర్తించడం లేదు. మీ వెంటే తిరుగుతున్నారు, మీతోనే తిరుగుతున్నారు. మీ ఇంట్లోకి వెళ్తే అది మీకు అర్థమవుతుంది, కానీ మీరు దాన్ని గుర్తించలేకపోతున్నారు. మీ నీడలాగే అది వెంటాడుతుంది, అయినా మీరు గమనించడం లేదు. ఈ ఆగస్టు నెలలో ప్రత్యేకంగా 11వ తేదీ తరువాత జరిగేది గనక మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అందుకే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే మీకోసం 5 అతిపెద్ద శుభవార్తలు ఎదురుచూస్తున్నాయి. అసలు ఆ దేవుడు ఎవరు? ఆ శుభవార్తలు ఏమిటి? మీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? ఆ దేవుడు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకు మంచి జరుగుతోందా, లేకపోతే చెడు జరగబోతుందా? ఏ విషయంలో మిమ్మల్ని జాగ్రత్తపరచాలని చూస్తున్నారు? అలాగే ఏ విషయంలో మీకు మేలు జరగాలని హెచ్చరిస్తున్నారు? తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా వినండి. ఎందుకంటే మీరు పూర్తిగా వినకపోతే జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు కూడా మారిపోతాయి. ఆగస్టు 9, 10, 11 తరువాత జరిగేది వింటే మీరు వణికిపోతారు. మీన రాశివారి ఇంట్లో ఈ దేవత తిరుగుతున్నారు. ఆ దేవత యొక్క కటాక్షం ఎప్పటినుండో మీ మీద, అలాగే మీ ఇంటి పాదం మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవుని గుర్తించట్లేదు. ఈ ఆగస్టు నెలలో మీరు 5 అతి పెద్ద గుడ్ న్యూస్లు వింటారు. మీ జీవితంలో మీరు ఊహించిన మార్పు రాబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పూర్వాభాద్ర నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన జాతకులు మీన రాశికి చెందుతారు. రాశి చక్రంలో చూసుకుంటే ఈ మీన రాశికి ప్రత్యేకమైన ఒక ప్రత్యేకత ఉంటుంది. రాశి చక్రంలోని 12 రాసులలో మీన రాశి 12వ స్థానంలో ఉంటుంది. మీన రాశివారికి హృదయం చాలా మృదువుగా ఉంటుంది. ఇతరుల బాధలు చూసి వారు సైలెంట్గా ఉండలేరు. ఎదుటివారికి సహాయం చేయాలనే తపన ఎప్పుడూ ఉంటుంది. వారు ఇచ్చే సహాయం ప్రతిఫలం ఆశించకుండా ఉంటుంది. ఇవాళ ఎవరో కష్టంలో ఉన్నారని తెలిసినా వెంటనే ముందుకు వచ్చి సహాయం చేయడానికి సిద్ధం అవుతారు. అదే వారి అసలు మంచితనం. మీన రాశివారు కలలలో ఎక్కువగా జీవిస్తారు. వీరి ఊహాశక్తి చాలా బలంగా ఉంటుంది. కొన్నిసార్లు వాస్తవం కంటే తమ ఊహలలోనే సంతోషం పొందుతారు. ఏ పని మొదలుపెట్టినా దానిలో పూర్తిగా మునిగపోతారు. కాని హృదయం త్వరగా దెబ్బతినే స్వభావం వీరిది. ఎదుటివారి మాటలు వీరిని సులభంగా బాధపెడతాయి. మాటలలో మాధుర్యం ఉంటుంది. ఎవరితోనైనా స్నేహం చేయగలరు. ఎదుటివారి మనస్సును గెలుచుకునే శక్తి వీరికి సహజంగా ఉంటుంది. మీన రాశివారు భక్తిభావం ఎక్కువగా కలిగ ఉంటారు. దేవుడిమీద గాఢమైన నమ్మకం ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా దాన్ని దాటిపోవడానికి దేవుడే మార్గం చూపుతాడని నమ్ముతారు. సంబంధాల్లో మీన రాశివారు చాలా నిజాయితీగా ఉంటారు. వీరి ప్రేమలో అబద్ధం లేదా మోసం ఉండదు. సంబంధాలను కాపాడుకోవడానికి ఎంతైనా త్యాగం చేస్తారు. అందుకే ఒకసారి మనసు ఇచ్చినవారిని చివరి వరకు పట్టుదలగా ప్రేమిస్తారు. డబ్బు విషయంలో మీన రాశివారు కొంచెం ఖర్చు ఎక్కువ చేస్తారు. తమకోసం కాకుండా ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు చేస్తారు. కానీ అవసరం ఉన్నప్పుడు డబ్బు సంపాదించడంలో కూడా వెనకడుగు వేయరు. వీరి లక్ అవసరమైనప్పుడు డబ్బు అందించేలా ఉంటుంది. కెరీర్లో మీన రాశివారు సృజనాత్మకమైన పనుల్లో బాగా రాణిస్తారు. ఆర్ట్స్, మ్యూజిక్, రైటింగ్, సర్వీస్ రంగాల్లో వీరు టాప్లో ఉంటారు. కష్టపడి పని చేస్తే పెద్ద విజయాలు సాధిస్తారు. కానీ కొన్నిసార్లు నిర్ణయాలు ఆలస్యంగా తీసుకోవడం వలన అవకాశాలు మిస్ అవుతారు. మీన రాశివారు ఆప్యాయతతో, సానుభూతితో ప్రతి ఒక్కరిని కలిసే శక్తిని కలిగి ఉంటారు. అందుకే వీరి చుట్టూ ఎప్పుడూ మంచి సంబంధాలు ఏర్పడతాయి. వీరి జీవితం భక్తి, ప్రేమ, సేవ, కలలతో నిండి ఉంటుంది. ఈ రాశికి గురుస్పతి అధిష్టానం ఉండటం వలన ఇందులో జన్మించినవారు చాలా తెలివిగా, అందంగా ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారిపై గురువు గరిష్ట ప్రభావం చూపిస్తారు. వీరిలో ఉండే మరో అద్భుతమైన లక్షణం ఏమిటంటే ఏ పనైనా లేదా ఏ వ్యవహారమైనా చక్కగా పూజించి విజయం సాధిస్తారు. ఎక్కువగా సాంప్రదాయాలు కలిగ ఉంటారు. చాలా సంప్రదాయపరులుగా ఉంటారు. ఇంతేకాకుండా ఈ రాశిలో జన్మించినవారు కొత్త వస్తువులు తయారు చేయడంలో నిపుణులు, చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని సంతోషపెట్టాలని ఎప్పుడూ చూస్తారు. మీన రాశివారు స్వతహాగానే చాలా ఎమోషనల్గా ఉంటారు. వీరు తమ మనస్సు చెప్పిన మాటనే వింటారు. మొహమాటం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కొన్నిసార్లు ఇబ్బంది పడతారు. అయితే కష్టపడి పనిచేసే స్వభావం కలవారు గ్రామశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. మాటలలో నమ్మకం ఉంటుంది. మీరు ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని వ్యతిరేకించరు. పరిస్థితులకు తగనట్లుగా తాము మార్పు చేసుకోగలరు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీన రాశివారి ఇంట్లో ఎప్పటినుండో ఒక దేవత అనుగ్రహముంది. కాని మీరు ఆమెను గుర్తించట్లేదు. ఒకవేళ గమనిస్తే గత కొన్ని సంవత్సరాల నుండి మీ ఇంట్లో మీతో పాటు కొన్ని ప్రమాదాలు జరుగుతున్నా అవి త్రుటిలో తప్పిపోతూ ఉన్నాయనే విషయం తెలుస్తుంది. దానికి కారణం ఎవరంటే అది ఎవరో కాదు, ఆ దేవత అనుగ్రహమే. ఆమె అనుగ్రహంతోనే మీకు ఆ కరుణ లభించింది. ఎందుకంటే ఆ దేవత ఎప్పుడూ మిమ్మల్ని కాపాడుతూనే ఉంది. చాలాసార్లు మీరు అనుభవించి ఉంటారు, కొన్ని పనులు అసలు మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేసే సమయంలో కూడా త్రుటిలో తప్పించుకోవడం జరిగిందని, అరే ఇలా బయటపడ్డాను అని మీకు అనిపించిందా? ఎవరో దేవత వచ్చి మిమ్మల్ని కాపాడినట్టు ఫీల్ వచ్చి ఉంటుంది. నిజమే కదా? ఖచ్చితంగా ఈ దేవత ప్రమాదాల నుండి కూడా మీను చిన్న చిన్న దెబ్బలతో బయటపడేలా చేస్తుంది. పెద్దగా జరగాల్సినవి చిన్నవిగా మారి మీరు తప్పించుకుంటారు. ఇవన్నీ ఏమిటంటే ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడూ సంరక్షిస్తోందని అర్థం చేసుకోవాలి. అసలు ఆ దేవత మీ నుండి ఏం కోరుకుంటుంది? మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు? ఇవన్నీ ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఆగస్టు 9, 10, 11 తేదీలలో ఈ 3 రోజులు మీకు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం.
ఆగస్టు 9, 10, 11 తేదీలు మీ జీవితంలో భావోద్వేగాలకు ప్రాధాన్యత ఇచ్చే రోజులు అవుతాయి. మనస్సు లోపల దాగ ఉన్న కలలు, ఆశలు ఈ రోజుల్లో బలంగా బయటికి వస్తాయి. ఆలోచనల్లో ఆధ్యాత్మికత పెరుగుతుంది. ఆత్మపరిశీలనకు సమయం కేటాయించే అవకాశం దొరుకుతుంది. మీ అధిపతి గ్రహమైన గురుగ్రహం శుభప్రభావం కారణంగా అనుకున్న పనులు సులభంగా పూర్తి చేయగలరు. మాటలలో మాధుర్యం పెరుగుతుంది. అందువల్ల చుట్టూ ఉన్నవారి మనస్సు గెలుచుకోవడం సులభమవుతుంది. పాత విభేదాలు సర్దుబాటు అవ్వడానికి అవకాశముంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. మనస్సులోని గందరగోళం తగ్గి కొత్త ఆలోచనలతో ముందుకు సాగే ధైర్యం వస్తుంది. భావోద్వేగాలు ఎక్కువయ్యే అవకాశమున్నా అవి మంచి మార్గంలో ఉపయోగపడతాయి. అనుకోకుండా మంచి వార్తలు రావచ్చు. వాటివల్ల ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం, కానీ పెద్ద సమస్యలు రాకుండా ఉంటాయి. మిత్రులు, బంధువులు ఇచ్చే సహాయం ఈ రోజుల్లో మీకు పెద్ద మద్దతు అవుతుంది. కష్టాల నుంచి తేలికగా బయటపడే అదృష్టం మీవైపే ఉంటుంది. ఈ 3 రోజులు మీకు ఆనందం, ఆశ్చర్యం, సంతృప్తి కలిగించే అనుభవాలను అందిస్తాయి. కుటుంబ విషయాల్లో ఈ 3 రోజులు మీరు అనుకున్నట్లుగానే సాఫీగా సాగుతాయి. ఇంటి వాతావరణం ఆనందంగా ఉంటుంది. చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో మాట్లాడే తీరు మరింత మృదువుగా ఉంటుంది. వారికి మీపై ఉన్న నమ్మకం మరింత పెరుగుతుంది. పెద్దల సలహాలు మీ నిర్ణయాలకు మద్దతుగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. కొన్ని అనుకోని ఖర్చులు రావచ్చు, కానీ పెద్ద ఇబ్బందిగా అనిపించవు. పాత బాకీలు సర్దుబాటు చేసే అవకాశముంది. కొత్త పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఆలోచించి ముందుకు లాలి. ఆదాయం విషయంలో చిన్న చిన్న లాభాలు రావచ్చు. పనిలోని కృషి మీకు కొంత అదనపు సంపాదన తెచ్చిపెడుతుంది. మీ ప్రతిభను గుర్తించినవారు కొత్త అవకాశాలను సూచించవచ్చు. ప్రేమ విషయాల్లో మీ భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు కలిగే అవకాశముంటుంది. మాటలలోని మాధుర్యం ప్రేమను మరింత అందంగా మారుస్తుంది. పెళ్లి గురించి ఆలోచిస్తున్నవారికి ఈ రోజులు శుభ సూచకాలు. కుటుంబాల మధ్య చర్చలు సజావుగా సాగుతాయి. కొత్త నిర్ణయాలు తీసుకునే ధైర్యం వస్తుంది. ప్రయాణాల విషయంలో తక్కువ దూరపు ప్రయాణాలు అనుకూలం. కుటుంబం లేదా స్నేహితులతో చిన్న ట్రిప్ చేయవచ్చు. పని సంబంధిత ప్రయాణాలు కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. విద్యలో మీ కృషి మంచి ఫలితాలు ఇస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సాహం పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నవారికి ఈ రోజులు శుభప్రదం. ఆత్మవిశ్వాసం పెరిగి చదువులో మరింత ఫోకస్ వస్తుంది. మొత్తానికి ఈ 3 రోజులు మీ జీవితంలోని అన్ని రంగాలలో స్థిరత, సానుకూలత మరియు ఆనందాన్ని అందిస్తాయి. సాధారణంగా ప్రతి ఒక్కరికీ ఒక కులదేవత ఉంటుంది. ఇంటి దేవత కూడా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో చాలామందికి తమ కులదైవం గురించి అంతగా తెలియదు. ఇంటి దేవత గురించి కూడా చాలామందికి అంతంతమాత్రంగానే తెలుసు. ఈ బిజీ లైఫ్, గందరగోళమైన రోజుల్లో ఇలాంటి విషయాలు మర్చిపోతున్నారు. మునుపు ఇంట్లో పెద్దవాళ్లు ఉన్నప్పుడు వాళ్లు మనకు చాలా చక్కగా అన్ని వివరాలు చెబుతూ ఉండేవారు. మన ఊరికి వెళ్ళినప్పుడు కులదేవతకు సంబంధించిన పూజలు, విధులు, మంత్రాలు ఉండేవి. కానీ ఈ రోజుల్లో ఆ అనుభవం చాలామందికి రావడం లేదు. పెద్దవాళ్లు దూరంగా ఉంటున్నారు. మనం కూడా వాళ్లకు దూరంగా ఉన్నాం.
అందువల్ల కులదేవత గురించి, మన వంశాచారాల గురించి, ఆచార వ్యవహారాల గురించి, సాంప్రదాయ పద్ధతుల గురించి తెలుసుకునే అవకాశమే తగ్గపోతోంది. ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. పెద్దలు మన దగ్గర ఉంటే మంచి చెడు ఏంటి, ఏది చేయాలి, ఏది చేయకూడదు అన్నీ చెబుతారు. మనకు తెలియకపోయినా మన పిల్లలకు తెలుస్తాయి. వాళ్లకు ఈ ఆచారాలను మనమే అలవాటు చేయాలి. మన సాంప్రదాయాన్ని వారికి అందించాలి. ఇంటి పెద్దలు ఉన్నప్పుడు పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారుతుంది. ఎందుకంటే వారు పిల్లలను మంచి మార్గంలో తీర్చిదిద్దుతారు. కాని ఈ సిటీ లైఫ్లో పల్లెటూరికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. పెద్దవాళ్లకు దూరమవుతున్నాం, వారి జ్ఞానానికి దూరమవుతున్నాం. అందువల్ల ప్రతి ఒక్కరూ తమ కులదేవతను, ఇంటి దేవతను తెలుసుకుని పూజించడం చాలా అవసరం. ఇప్పటివరకు గమనిస్తే మీన రాశివారు ఆర్థికంగా ఎక్కువ నష్టాన్ని ఎదుర్కొన్నారు. 12 రాసులలో ఆర్థిక నష్టంలో ముందున్నవారు మీన రాశివారే అని చెప్పవచ్చు. ఈ రాశివారు నష్టపోయిన విధంగా ఏ రాశివారు కూడా నష్టపోలేదు. అలాగే మీరు ఇంకా ఆ నష్టం నుండి పూర్తిగా బయటపడలేకపోయారు అని కూడా చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. కాని మీరు కులదైవాన్ని మర్చిపోతే మీ జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. మనకు ఆ కారణం తెలియక మనస్సులో సతమతం అవుతూ ఉంటాం. ఎందుకు మనకు ఎప్పుడూ ఇలాగే జరుగుతుంది, అందరూ బాగున్నారు కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. అందుకే మీ పెద్దవారిని అడిగా మీ కులదైవం ఎవరో తెలుసుకోండి. కుదిరితే వారి విగ్రహం లేదా ఒక పటాన్ని తీసుకువచ్చి ఇంట్లో పూజించుకోండి. కుదరకపోతే కనీసం వారి పేరు తెలుసుకుని నిత్యం స్మరించండి, ధ్యానం చేయండి. కులదైవాన్ని పూజిస్తే, వారిని గుర్తు చేసుకుంటే వారి కరుణా కటాక్షం మీ మీద నిండుగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనికి అనుకూలం కలుగుతుంది. కాబట్టి మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్లతో కలిసి కులదైవాన్ని దర్శించుకోండి. వారి ఫోటోను లేదా పట్టాన్ని ఇంట్లో పెట్టుకోండి. మీరు ఎంత బిజీగా ఉన్నా మీ గురుదేవాన్ని, ఇష్టదైవాన్ని తప్పకుండా పూజించండి. నిజానికి మన జీవితం, మనకున్న ప్రతి శ్వాస ఆ భగవంతుడే ఇచ్చింది. కులదైవమంటే మన ఇంటి పెద్ద లాంటివారు. మన పెద్దలు మనల్ని ఆశీర్వదించినట్టే కులదైవం కూడా మనల్ని అంతే ప్రేమగా కాపాడుతారు. మనం వారిని మర్చిపోతే వారికి బాధ కలుగుతుంది. కాని మనం కష్టంలో ఉన్నప్పుడు ఒక్కసారి మన మనసులో వారిని స్మరించగానే వారు మనల్ని ఆ కష్టాల నుంచి బయటపడేస్తారు. కాబట్టి మీ కులదైవం, ఇష్టదైవం ఎవరో తప్పకుండా తెలుసుకోండి, పూజించండి, దర్శనం చేయడానికి ప్రయత్నించండి, నిత్యం వారి నామస్మరణ చేయండి. అది మీ జీవితంలో శాంతి మరియు విజయాన్ని అందిస్తుంది. ఇక మీన రాశివారు ప్రత్యేకంగా జాగ్రత్త పడవలసింది ఏమిటంటే, మీరు ఎక్కువ శాతం పక్క వాళ్లను గుడ్డిగా నమ్మేస్తారు. మీ విషయాలను పూర్తిగా బయటపెడతారు. ఎప్పుడు మీరు ఎంతో కష్టపడి పనిచేస్తారు, కాని చివరి నిమిషంలో ఆ పని విఫలమవుతుంది. దానికి కారణం కూడా మీ ఓపెన్ స్వభావమే. కాబట్టి ఇక మీదట ఏ పనైనా చేయాలనుకుంటే దాన్ని ఎవరికీ చెప్పకుండా శ్రద్ధగా చేసి పూర్తి చేయాలి. ఆ తరువాతే ఇతరులతో పంచుకోవాలి. ఇలా చేస్తే సమస్యలు రాకుండా ఉంటాయి. మీరు నిజానికి ఎంతో టాలెంటెడ్ వ్యక్తులు. పక్కవారి సపోర్ట్ లేకపోయినా పనిని పూర్తిగా విజయవంతం చేస్తారు. కాని ఇంకొంచెం సహాయం లభిస్తే మరింత గొప్పగా నిలుస్తారు. ఇప్పటి వరకు మీరు ఒంటరిగా ఎంతో కష్టపడ్డారు. కాని ఇకమీదట బాధపడాల్సిన అవసరం లేదు.
మీ గ్రహస్థితి ఇప్పుడు మీకు అనుకూలంగా మారిపోతోంది. మీరు పడిన కష్టానికి తగిన ఫలితం త్వరలోనే రాబోతోంది. ఇప్పటి వరకు మీరు చేసిన మంచి పనులన్నీ, మంచి గుణాలన్నీ మీకు తిరిగే బహుమతులుగా వస్తున్నాయి. ఇకపై మీ కర్మ ఫలాలు శుభవార్తలుగా మీ జీవితంలో ప్రవేశిస్తాయి. ఎవరైతే పెళ్లికి సంబంధించి సంబంధాల కోసం ఎదురుచూస్తున్నారో అటువంటి వాళ్లకు అనుకోకుండా మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్లకు మంచి స్థాయిలో జాబ్ వస్తుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీస్, ఇల్లు లేదా వాహనం కొనాలి అనుకుంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నమైంది. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటూ ఉంటారు, ఎగ్జామ్స్ రాస్తారు, అలాగే విదేశాలలో స్టడీస్ కోసం అప్రోచ్ అయ్యారు. ఈ సమయంలో మంచి ప్రారంభమవుతుంది. అనుకున్నవన్నీ పూర్తవుతాయి. మీ హెల్త్ విషయానికి వస్తే కొంత జాగ్రత్త అవసరం. పెద్ద అనారోగ్య సమస్యలు లేవు, కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఒకదాని తరువాత మరొకటి వస్తూ చిరాకు తెప్పించే పరిస్థితి ఉంటుంది. అందుకే మీన రాశివారు ఆహారం మీద కంట్రోల్ పెట్టండి, రోజూ వ్యాయామం చేయండి, హెవీ ఫుడ్ పూర్తిగా మానేయండి. ఇలా చేస్తే సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతారు మీన రాశివారు. ఇక్కడి నుండి మీరు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడి నుండి మీకు ప్రతి విషయం మంచిగా జరగబోతుంది. మీరు చేయవలసింది కేవలం మీ కులదైవాన్ని దర్శించుకోవడం. కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ప్రతినిత్యం సమర్పించండి. కుదరని పక్షంలో మనస్సులో చేసుకున్నాను అని చెప్పండి. ఇలా చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. అవరోధాలు లేకుండా అనుకున్నవన్నీ పూర్తవుతాయి. మనస్సులో అమ్మని తలుచుకొని మీ పనిమీద ఏకాగ్రత పెట్టండి. అమ్మ ప్రతి నిమిషం కాపాడుతుంది, మంచి దారిలో నడిపిస్తుంది. వీలైనంతవరకు పేదవారికి దానధర్మాలు చేయండి, అన్నదానం చేయండి, వస్త్ర దానం చేయండి, అన్నదాతలకు, అనాథలకు మీకు చేతనైతే సహాయం చేయండి. ఈ రాశివారు నష్టపోయిన విధంగా ఏ రాశివారు కూడా నష్టపోలేదు. అలాగే మీరు ఇంకా ఆ నష్టం నుండి తేరుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. మీరు మర్చిపోతే మీకు అనేక రకాలైన సమస్యలు వస్తూనే ఉంటాయి. మనకు ఆ కారణం తెలియక సతమతం అవుతూ ఉంటాం. ఎందుకు మనకే ఎప్పుడూ ఇలా జరుగుతుంది, అందరూ బాగున్నారు కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మనస్సులో అనుకునే పరిస్థితులు వస్తాయి. అందుకే మీ పెద్దవారిని అడిగే మీ కులదైవాన్ని తప్పకుండా తెలుసుకోండి. ఆ కులదేవుని విగ్రహంగాని ఒక పటమో గాని తెచ్చి ఇంట్లో పూజించుకోండి. కుదరని పరిస్థితి అయితే కనీసం మీ కులదైవం పేరు ఎవరు అనే విషయం మాత్రం తెలుసుకుని నిత్యం స్మరించండి, ధ్యానించండి. ఆ దేవతను మీరు పూజించినా ఆరాధించినా ప్రతిరోజూ ఆ దేవతను స్మరించుకోవడం కొనసాగించండి. ఇలా అమ్మవారిని గాని కులదేవతను గాని మీరు గుర్తు చేసుకుంటూ ఉంటే వారి కరుణాకటాక్షాలు మీ మీద నిండుగా ఉంటాయి. దీంతో ఆ దేవతా కటాక్షం మరింత పెరుగుతుంది. మీరు చేయాల్సిన మరొక ముఖ్యమైన పని మీ పెద్దవారితో మాట్లాడి ఒక మంచి రోజు చూసుకుని మీ కులదైవాన్ని వెళ్లి దర్శించుకోవడం. ఒక ఫోటో అయినా తీసుకొని ఇంట్లో ఉంచుకోవడం.
అలాగే అనాథాశ్రమాలకు వెళ్లి అనాథ పిల్లలకు మీరు వీలైనంత సహాయం చేయండి. దీనివలన ఇంకొంచెం పుణ్యం మీ ఖాతాలో చేరుతుంది. మీన రాశివారు ఎప్పుడూ గోమాతను ఆరాధించాలి. ఎందుకంటే గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. ముక్కోటి దేవతలు కూడా గోమాతలో నివసిస్తారు. కాబట్టి ఎన్నో శుభ ఫలితాలు అందుతాయి. ఎందుకంటే సకల దేవతల ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఒక గోమాతరాన్ని పూజిస్తే మీన రాశివారికి ఎంతో నిత్యం దీపారాధన పుణ్యం లభిస్తుంది. ఇలా నిత్యం దీపారాధన చేయడం వలన ఇంట్లో ఉండే నెగటివ్ శక్తులు, చెడు శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. మీరు మనసులో పెట్టుకున్న భావనలు భగవంతుని చెంత త్వరగా చేరతాయి. ఈ దీపం మనస్సుకు శాంతినిస్తుంది. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుంది. అలాగే నిత్యం తులసి ముందు కూడా ధూపం, దీపం వెలిగస్తే సకల శుభాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మీన రాశివారు ఉదయం లేవగానే గోమాతకు నమస్కరించి కొద్దిగా గడ్డి లేదా పండ్లు సమర్పించాలి. దీనివలన సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ప్రతిరోజూ తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించి 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇది ఇంటి వాతావరణంలో శాంతి, సుఖాన్ని కలిగస్తుంది. ప్రతి గురువారం పసుపు వర్ణ వస్త్రాలు లేదా పసుపు పూలు విరించి దేవాలయంలో దానం చేయాలి. దీనివలన గురుగ్రహం ప్రసన్నం అవుతుంది. ప్రతి నెల పౌర్ణమి రోజున సాధ్యమైనంత వరకు అనాథాశ్రమం లేదా వృద్ధాశ్రమంలో ఆహారం దానం చేయాలి. ఇది పాపపరిహారం అవుతుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆలయంలో వెండి నాణెం సమర్పించి తిరిగి ఇంటికి తెచ్చి పూజా మందిరంలో ఉంచాలి. ఇది ఆర్థికాభివృద్ధికి దోహదం చేస్తుంది. ప్రతిరోజూ సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఒక నిమిషం కనీసం గంగాజలం లేదా పవిత్ర జలాన్ని తలపై చల్లుకోవాలి. ఇది మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ప్రతివారం శనివారం రోజున నల్ల నువ్వులు, నల్ల వస్త్రం, నూనె దానం చేయడం వలన శని దోషం తగ్గుతుంది. ప్రతిరోజు కనీసం 5 నిమిషాలు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇది అన్ని రకాల కష్టాలను తొలగిస్తుంది. ఇంట్లో ధూపం, దీపం వెలిగించడం ద్వారా చెడు శక్తులు దూరమవుతాయి. ఈ పరిహారాలను భక్తి, నమ్మకంతో చేస్తే మీ జీవితంలో శుభఫలితాలు, సంతోషం, సమృద్ధి సహజంగానే వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.